Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పనికి మాలిన మూక అనే కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ధనికుడైన ఆసామి ఒకడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులు ఉండేవారు. నలుగురు కూడా ఎందుకు పనికిరాని మూఢులే. పెరిగి పెద్దవాళ్ళై పిల్లల్ని కనే వయసు వచ్చినా కూడా వాళ్ళు తల్లి చాటు పిల్లల్లాగా తండ్రి చాటు పిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఏ బాధ్యత లేకుండా బతికారు. ఇది చూసి తండ్రి వారిపై బాధ్యతలు పడేసి స్వతంత్రంగా బతకడం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు ఆయన పెద్దవాణ్ణి పిలిపించాడు. నువ్వు మీ మేనమామల ఊరికి వెళ్ళు, అక్కడ అందరి క్షేమ సమాచారాలు తెలుసుకునిరా అన్నాడు. వాడు మర్నాడు తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేటప్పుడు, తల్లి, నాయన, ఆ ఊరు అసలే నిప్పు నీరు పుట్టని ఊరు. నువ్వు అదే పనిగా అక్కడ ఉండిపోకుండా వెంటనే తిరిగి వచ్చేయ్. మీ మామలు నాలుగు రోజులుండమంటే తొందరగా పని ఉందని చెప్పి చెప్పు అన్నది. పెద్దవాడు ఎవ్వరికీ తెలియకుండా రెండు దుత్తలు సంపాదించాడు. ఒకదానిలో కొద్దిగా నిప్పు, రెండో దానిలో నీరు పోసుకొని మేనమామల ఊరికి బయలుదేరాడు. కొంత దూరం పోయాక రెండు దుత్తలు మోయడం వాడికి ఇబ్బంది అనిపించింది. నిప్పున్న దుత్తలోనే నీళ్లు పోసేసి ఖాళీ దుత్త అవతల పారేసి ప్రయాణం సాగించాడు. ఇప్పుడు వాడికి నడక బాగా సాగింది. త్వరలోనే మేనమామలు ఉండే ఊరికి వాడు చేరుకున్నాడు. వాణ్ణి చూడగానే మేనమామలు, ఈ దుత్త ఏమిట్రా అని అడిగారు. మీ ఊళ్ళో నిప్పు నీరు పుట్టవంట కదా, అందుకని నా వెంట తెచ్చాను అన్నాడు వాడు. ఓరి నీ తెలివి తెల్లారా, నిప్పేది అని అడిగాడు వాడు. నీళ్లలోనే ఉంది అని చెప్పాడు వీడు. వాడి అమాయకత్వానికి మేనమామలు నవ్వుకున్నారు. వాణ్ణి తిప్పి పంపేటప్పుడు, చూడు నాయనా, ప్రపంచం పాపిష్టిది, దయచేసి నువ్వెప్పుడు ఒంటరిగా ఇల్లు కదలవద్దు అని సలహా ఇచ్చారు. వాడింటికి తిరిగి వచ్చాడు. జరిగిందంతా తండ్రికి చెప్పాడు. తండ్రి వాడి మీద ఆశలు వదిలేసుకున్నాడు. రెండో కొడుకును దగ్గరికి పిలిచాడు. ఒరే నాయనా, నువ్వెళ్ళి మన పాలెంలో కాపురం పెట్టి ఈ ఏడు నుంచి స్వయంగా దగ్గర ఉండి వ్యవసాయం చూసుకోరా అని చెప్పాడు వాడితో. సరే నాన్న అని రెండోవాడు పాలెంలో కాపురం పెట్టి వ్యవసాయం పనులు చూసుకోసాగాడు. అక్కడి పొలాల్లో నువ్వులు పండిస్తారు. అది నువ్వులు చల్లే తరుణం. అందుచేత రైతులు నువ్వుల బస్తాలు విప్పి సిద్ధంగా ఉంచారు. ఆసామి కొడుకు తోచక పచ్చి నువ్వులు గుప్పిలతో తీసుకుని తినసాగాడు. అది చూసి రైతు అతనితో, పచ్చివెందుకు తింటారు బాబు, కావలిస్తే వేపిస్తాను అంటూ తన భార్య చేత ఒక సేరు నువ్వులు వేయించి వాటిని యజమాని కొడుక్కు పెట్టించాడు.
వాటిని తినేసరికి రుచికి ఆశ్చర్యపోయి, ముందు ఈ బస్తాల్లో ఉన్న నువ్వులన్నీ వేపించండి అని రైతులకు ఉత్తర్వులు ఇచ్చాడు. మరి విత్తనాలకో అన్నారు వాళ్ళు నిర్ఘాంతపోయి. నేను చెబుతాగా అన్నాడు ఆసామి కొడుకు అంతా తెలిసినట్టు. సరే, అతని ఇష్ట ప్రకారమే చేద్దాం, యజమాని కదా అని నువ్వులన్నిటినీ రైతులు మంగళాల్లో పోయించి వేయించారు. ఇక వీటిని తీసుకుపోయి పొలంలో చల్లండి, కమ్మని నువ్వులు కాస్తాయి. ఇంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు, పచ్చి నువ్వులు చల్లి పచ్చి నువ్వులు పండించడం తప్ప మీకే ఇంకేమీ తెలీదు అన్నాడు ఆసామి రెండో కొడుకు. రైతులు ఆసామి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళారు. జరిగిందంతా అతనికి చెప్పారు. ఆసామి నెత్తి నోరు బాదుకుంటూ రెండో కొడుకును వెనక్కి పిలిపించాడు. ఆసామికి ఉన్న గ్రామంలోనే ఒక మూల పశువుల శాల ఉంది. అక్కడ పెత్తనం చెయ్యమని ఆసామి తన మూడో కొడుకును పంపించ పంపించాడు. వాడక్కడ కొన్ని రోజులు ఉన్న తరువాత ఒక గొప్ప ఆలోచన పుట్టింది. వెంటనే వాడు పశువుల కాపర్లనందరినీ పిలిపించాడు. ఈ విధంగా చెప్పాడు. ఒరే, ఇంకో నెలకు సంక్రాంతి పండుగ వస్తుందట. మీరు ఈ నెల రోజులు ఒక్క పశువును కూడా పాలు పిండకండి. సంక్రాంతి నాడు నెల రోజుల పాలు ఒక్కసారి పిండేసి ఎక్కువ ధరకు అమ్మేద్దాం అన్నాడు. ఈ మాటలు విని కొంతమంది నౌకర్లు నవ్వారు. మరి కొంతమంది అది కుదిరే పని కాదులేండి దొర అని మర్యాదగా అతనికి అర్థమయ్యేలా చెప్పాలని చూశారు. కానీ ఆసామి కొడుకు మండిపడ్డాడు. నేను చెప్పినట్టు చేయండి, యజమానిని నేనా మీరా అన్నాడు. మనకెందుకులేమ్మని వాళ్ళు పశువుల పాలు పిండడం మానేశారు. సంక్రాంతి వచ్చేసరికి పశువులన్నీ వట్టిపోయాయి. పశువుల కాపర్లు జరిగిందంతా తమ యజమానికి విన్నవించారు. ఆయన తన మూడో కొడుకును ఇంటికి పిలిపించుకున్నాడు. ఇప్పుడు ఆసామి ఆశలన్నీ ఆఖరి కొడుకు పైనే ఉన్నాయి. నిజానికి వాడు మిగిలిన ముగ్గురి కంటే కొంచెం తెలివైన వాడిలా కనిపించేవాడు. మిగిలిన వారికి చెప్పినట్టుగా ఆఖరి వాడితో తండ్రి ఫలానా చెయ్యి పని చేయమని చెప్పక నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా అబ్బాయి అని అడిగాడు. నాకు వర్తకం చేయాలనుంది నాన్న అన్నాడు చివరివాడు. అయితే రెండు రెండు వేల రూపాయలు తీసుకుని వెళ్ళి వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకునిరా అన్నాడు తండ్రి. తండ్రి ఇచ్చిన రెండు వేలు పట్టుకొని ఆఖరి కొడుకు బస్తీకి వెళ్ళాడు. అక్కడ రకరకాల సరుకులు బేరం చేసి చివరికి గంధం చెక్క కొని ఒక బండి మీద వేసుకుని బయలుదేరాడు. ఆ బండితో వాడు చాలా దేశాలు తిరిగాడు. కానీ సరుకు అమ్మకం కాలేదు. చివరికి ఒక ఊరు చేరాడు. ఈ ఊళ్ళో ఏది బాగా అమ్ముడుపోతుంది అని అక్కడి వారిని అడిగాడు. అబ్బో, ఇవాళ బొగ్గుకున్న గిరాకీ మరి దేనికి లేదు అన్నారు వాళ్ళు.
భేష్ అనుకొని ఆసామి ఆఖరి కొడుకు తన బండి మీద ఉన్న గంధపు చెక్క మొత్తం దింపేసి దాన్ని బొగ్గు చేసి దాన్ని అప్పటికప్పుడే పది రూపాయలకు అమ్మేశాడు. తర్వాత బండి మీద మరొక ఊరికి వెళ్ళాడు. ఇక్కడ చౌకగా దొరికే సరుకేంటి అని అడిగాడు. ఇంకేముంది, దూది ఏ ఇంట్లో అడిగినా దొరుకుతుంది అని అన్నారు ఆ ఊళ్ళో వాళ్ళు అతనితో. ఆసామి ఆఖరి కొడుకు తన దగ్గరున్న పది రూపాయలతోనూ దూది కొని బండి మీద వేసుకొని ఒక బస్తీకి చేరి అక్కడ దూది అమ్మకానికి పెట్టాడు. సరుకు చూసిన వారల్లా కొనేవాళ్లమే కానీ దూది శుద్ధంగా లేదు బాబు అన్నాడు. ఈ దూది ఇక ఎక్కడా అమ్ముడు పోదని తేలిపోయింది. ఆసామి కొడుక్కి ఏం చెయ్యాలో పాలు పోలేదు. వాడు బండిని నడిపించుకుని వీధి వెంట వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడ కనిపించిన ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు మీదే ఒక పక్కగా ఒక కంసాలి కొలిమిలో బంగారం పెట్టి గొట్టంతో ఊదుతూ కనిపించాడు. ఏం చేస్తున్నారో కంసాలి గారు అన్నాడు బ ఆసామి ఆఖరి కొడుకు. బంగారం నిప్పులో పెట్టి శుద్ధి చేస్తున్నాను బాబు అన్నాడు కంసాలి. ఆసామి ఆఖరి కొడుకు ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. అతను వెంటనే బసకు బయలుదేరి బండి మీద నుంచి దూది బస్తాలు దింపించి పెద్ద హోమగుండం తయారు చేయించి దూదిని శుద్ధి చేయించడానికి గాను బస్తాలన్నిటినీ ఆ గుండంలో పడేయించాడు. దూది కాస్త బగ్గున మండి నుసి నుసి అయిపోయింది. అంతటితో ఆసామి ఆఖరి కొడుకు వర్తకం కూడా ఆఖరైపోయింది. ఆసామి తన కొడుకుల మీద పెట్టుకున్న ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.